హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో మొత్తం మీద ycp నాయకుల్ని ఒక్కొక్కరిగా కేసులో ఇరికించడం, లోపలేయటం ఇవన్నీ జరుగుతూ వస్తుంది. ఇప్పుడు తాజాగా మాజీ మంత్రి పేర్ని నానిపై చిలకలపూడి పోలీస్ స్టేషన్లో case నమోదైంది. మచిలీపట్నం ఆర్ఆర్పేట పిఎస్లో వివాదం సృష్టించారని నాని సహా 29 మందిపై case నమోదు చేశారు. ఏం చేశారయ్యా, ఎందుకు అని అడిగాడు అంతే. ఇంతకు మునుపు చంద్రబాబు నాయుడు పోలీసుల మీద ఎగరలేదా? లోకేష్ ఎగరలేదా? pavan kalyan ఎగరలేదా? అప్పుడు వాళ్ళ మీద కేసులు ఎందుకు లేవు? తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కామ్గా ఉన్నాడు, ఇవన్నీ మామూలే అని చెప్పి. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారంటూ ఆయనపై అభియోగం నమోదు చేశారు. ఏపీ వ్యాప్తంగా టీడీపీ డైరెక్షన్లో పోలీసు యంత్రాంగం పనిచేస్తున్న పరిస్థితులు చూస్తున్నవే మనం చూస్తున్నాం. వైఎస్ఆర్సీపీ చెలో మెడికల్ కాలేజీ నేపథ్యంలో పార్టీ నగర అధ్యక్షుడు మేకా సుబ్బన్నపై case నమోదు చేశారు. పిఎస్కు పిలిపించుకుని ఆయనను ఉద్దేశించి సీఐ యేసుబాబు అనుచితంగా మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు పోలీసులు. అధికారం ఎప్పుడూ ఒకవైపే ఉండదు, గుర్తుంచుకోండి. ఈ విషయం తెలుసుకున్న perni nani మరికొందరు కార్యకర్తలతో కలిసి పిఎస్కు చేరుకుని సీఐని నిలదీశారు. అయితే perni nani జులుం ప్రదర్శించారంటూ పచ్చ మీడియా గగ్గోలు పెట్టింది. దీంతో case నమోదు చేస్తామని ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. అయితే ఈ పరిణామాలపై perni nani స్పందించారు. తానేం పోలీసులకు వ్యతిరేకంగా కాదని, మేయర్ భర్తపై సీఐ చేసిన అనుచిత వ్యాఖ్యలను మాత్రమే తాను ఖండించానని, ఆ సీఐ టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారంటూ మండిపడ్డారు. ఇది ఇలా ఉంటే కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలో భాగంగానే perni నానిపై case నమోదు చేయించిందని వైఎస్ఆర్సీపీ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అందులో అనుమానం ఏముంది? ఎస్, ఖచ్చితంగా కక్ష సాధింపు చర్య. టైం వస్తుంది దేనికైనా, ఫలితం అనుభవించాలి ఎవరైనా. సో గుర్తుపెట్టుకుంటే మంచిది. Thank you.